మలాకి 3:16 ప్రకారంగా, మత్తయి సువార్త 12:36, 37, 38 వచనాల ప్రకారంగా ప్రతి మాటకు ఆయన లెక్క అడుగుతాడని బైబిల్ చెప్తుంది. ప్రతి మాటకు ఆయన లెక్క అడుగుతాడు. నీ మాట కొంపలు కూల్చేది ఉండకూడదు, జీవితం పాడు చేసేది ఉండకూడదు. కొంతమంది అండి వాళ్ళు మాట్లాడే మాటలకి కొన్ని ప్రాంతాల్లోనే కొట్టుకొని గందరగోళాలయ్యే పరిస్థితులు. నీ మాటే, నీ తొందరపాటు ఆలోచనే, నీ ఉద్రేకమే. జాగ్రత్త. మనుషుల్లో కళ్ళు మనం ముయ్యొచ్చామో కానీ మాయ చేయొచ్చామో కానీ చూస్తున్న దేవుడు ఆకాశం ముందు ఉన్నాడు. ఉన్నాడా లేడా? ఖచ్చితంగా తీర్పిస్తాడే ఎవడా? ఓహో, ఎవరు నిద్రలు వేసి కొడుతున్నారంటే నిద్రలు పోకుండా ఉన్న వాళ్ళు కూడా కొడుతున్నారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంటే ఆమె అంటుకుంటే మిగతా వాళ్ళకి అంటలేదు అంటావు. చూస్తలేదా? ఆయన కనులుండి కానకుండునా, చెవులుండి వినకుండునా అన్నాడు. దాని ప్రభావం ఎక్కడ ఒకసారి పడుద్ది. కనుక ఇతరుల కోసం అసలు చెడ్డ మాట్లాడడం కాదు, అసలు అటువంటి మనసు ఉంది అసలు మాట్లాడక కాముండిపో మంచిది. ఏదైనా మాట్లాడగలిగితే మంచి మాట్లాడలేదా నోరు మూసుకొని ఉండు. దానికి మించిన ఉత్తమం ఇంకోటి లేదు, బోడుగున్నంత ఉత్తమం ఇంకోటి లేదు అన్నట్టు. ప్రశాంతం, తెలివిగా మనం మాట్లాడుతున్నామని మనం అనుకుంటాం. అది నిన్ను తగలబెట్టు, దాని సంగతి నీకు అర్థం కావట్లే. అది నిన్ను నష్టానికి తీసుకెళ్తున్న సంగతి నీకు అర్థం కావట్లే. అర్థమైతే మనం మాట్లాడం. దాని ఎఫెక్ట్ గమనించండి, గ్రహించండి మీ జీవితాల్లో. అర్థమైతే వామో దాని ప్రభావమే కదా ఇది అని మనకు అర్థమైతే దేవునికి అప్పగిస్తాం, దేవునికి అప్పగిస్తాం, దేవుడు చూస్తాడు. ఈరోజు మనుషుల మధ్య కత్తులు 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 తగట్లే, చేతులు చేతులు తగట్లే, మాటల యుద్ధం అట్ట. ఏ యుద్ధం? ఈ మోడర్న్ నవనాగరికతలో ఏ యుద్ధం ఇది? యాక్షన్ రియాక్షన్, తెలుగులో మాటకు మాట. మీరు వార్తలు చూస్తారుగా, మాటకు మాట, మాటకు మాట, మాటల యుద్ధమే.
అది మన జీవితాలు నష్టం చేస్తుంది. అది నువ్వైనా నేనైనా. ఆ తీరు నాకుందనుకోండి, నష్టపోయేది నేనే, దాంట్లో సందేహం లేదు. అవతలోలు కంటే రెండంతల నష్టం నాకే జరుగుద్ది. మాటతో కప్పడానికి కానీ, మాటతో మెలితిప్పడానికి కానీ, మాటతో మెలికలేయడానికి కానీ ఆలోచిస్తే ఆ మాటే ప్రభావితం చేసి నీ జీవితాన్ని అణగద్రొక్కుద్ది. అంత డేంజర్ అది. కనుక నాలుక గురించి కానీ మన మాట గురించి కానీ బైబిల్లో చాలాసార్లు చాలా తీవ్ర స్థాయిలో మాట్లాడాడు దేవుడు. ఈ నాలుకైనా ఈ మాట అయినా ఎంత ప్రభావమో, ఎంత ఎంత బలమో, దాని బలం ఎంత దాకా తీసుకెళ్ళొద్దో బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది. నష్టపోతాం. బైబిల్లో ఒక మాట ఉంది, మా నాలుకలతో మేము సాధిస్తామనుకుంటారట. ఏంది నాలుకలతో? చూడలేదు ఎప్పుడు? కీర్తనలో ఒక రెండు చూపిస్తా. 12వ అధ్యాయం 4వ వచనం. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని. ఇంకెవడు ప్రభు? నీ నాలుకే, నీ పెదవులే నీకు ప్రభు, అంతేగా. నాలుకలతో సాధిస్తాం అనుకుంటే అట్ట కుదరదు సార్. నీ మాటే నీకు ఆయుధం అనుకుంటే చాలా ప్రమాదం. న్యాయబద్ధమైన మాట, దాంట్లో సందేహం లేదు, దేవుడు నీ పక్షాన ఉంటాడు. అన్యాయంతో కూడిన మాట దేవుడే నీకు విరోధం అవుతాడు. నా విషయమైనా నీ విషయమైనా ఇదే లెక్క, అంతకుమించి ఏమీ లేదు. కనుకనే మాట గురించి నాలుక గురించి దేవుడు బైబిల్లో చాలా నొక్కి ఒక్కానిచ్చి మాట్లాడాడు. జాగ్రత్త, దేవుడే చెవి యొగ్గి వింటాడట, దేవుడే చెవి యొగ్గి వింటాడట. ప్రతి మాటకు దేవుడు లెక్క అడుగుతాడట. కనుక ఏ సాక్ష్యం పలుకుతున్నావు? నీ తోటి సహోదరుడి గురించి అవ్వచ్చు, నీ తోటి సహోదరి గురించి అవ్వచ్చు, మీ అత్త కోసం అవ్వచ్చు, మీ మావ కోసం అవ్వచ్చు, లేక నీ తోబుట్టు కోసం అవ్వచ్చు, లేక నీ తమ్ముళ్ళ కోసం అవ్వచ్చు, నీ అన్న కోసం అవ్వచ్చు, నీ సేవకుడి గురించి, ఎవరి గురించి అయినా ఏం మాట్లాడుతున్నావు? ఏం సాక్ష్యిస్తున్నావు నువ్వు? అది న్యాయబద్ధం కాకపోతే మాత్రం దేవుడు ఖచ్చితంగా తక్కెడి పెట్టి చూచాడా, లెక్కేశాడా, నీకు నలుగు పడుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మీరు అనుకొని ఆ పెళ్లి నలుగు కాదు, ఈ నలుగుడు వేరు. కానీ అద్భుతం అండి, గెహాజీ అక్కడి నుంచి వెళ్ళిపోయినా కూడా సేవకుని గురించి చెడ్డ సమాచారం మాట్లాడలేదు. ఆమేన్, హల్లెలూయా.